ఎన్నికల ప్రచారంలో భాగంగా పెందుర్తి ఉమ్మడి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు 94వ వార్డు వేపగుంట ప్రాంతంలో ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల పాలనను చూసి ప్రజల వ్యతిరేకత అడుగడుగునా కనబడుతుందన్నారు. పంచగ్రామాల సమస్య తీర్చిన తర్వాతే ఓటు అడగడానికి ప్రజలకి వస్తానన్న ఎమ్మెల్యేగానే రాష్ట్ర వ్యాప్తంగా మద్యపాన నిషేధం చేసి మళ్లీ ఎలక్షన్లను వస్తానన్న జగన్మోహన్ రెడ్డి మాట తప్పారు, మడం తిప్పారని విమర్శించారు. వాళ్ళందరినీ ప్రజలు ఆశ్రయించుకుంటున్నారు. ఇంటింటి ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతూ హారతులు ఇస్తూ స్వాగతం పలుకుతున్నారని వారికి ధన్యవాదములు తెలిపారు. తమ ప్రభుత్వం వచ్చాక అందరికీ అన్ని విధాలా ఆదుకుంటామని స్పష్టం చేశారు.
శభాష్ అని మీతో అనిపించుకునే విధంగా పనిచేస్తానని మరొకసారి మీకు మాటిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you, thank you. Next vote అడగటానికి కూడా రాను అన్నాడు. మరి వాళ్ళు ఎలా చేశారో ఏంటో నేను కూడా వాళ్ళని విమర్శించదలుచుకోలేదు. కానీ నేను మాత్రం నిజంగా చెప్తా ఉన్నాను, డే వన్ నుంచి మీ పని మీదే ఉంటాను, అహర్నిశ. కానీ మా జీవితాల్లో మార్పు మాత్రం రావట్లేదు అని చెప్పి ఇందాక మా అక్క చెల్లెళ్ళు చాలా మంది అడిగారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వాలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే పనులు కూడా మనం కొంత చేసుకోవాలి. గతంలో 578 జీవో ఒకటి వచ్చినప్పుడు కొంతమంది రెగ్యులర్ చేసుకున్నారు, కొంతమంది రాజకీయ నాయకులు మాయమాటలు చెప్పి కొంతమంది చేసుకోలేకపోయారు. తర్వాత 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మేము ఆ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మొదటి క్యాబినెట్ వైజాగ్లోనే పెట్టి రాష్ట్ర రాజధాని లేనప్పుడు మొదటి తీర్మానం పంచగ్రామాల సమస్య మీద మేము పెట్టించాం. ఆ క్యాబినెట్లో చాలామంది పీఠాధిపతులు కానీ కేసులు కానీ చట్టాన్ని ఎవరి చేతుల్లోకి తీసుకోలేము కూడా. అయినప్పటికీ కూడా ప్రయత్న లోపం లేకుండా భూమికి భూమి ఇస్తానన్నాము, ఇతర చాలా చాలా జరిగినప్పటికీ కూడా 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది.
అటువైపు రమ్మ, అటువైపు మీడియా కదే అటువైపు వెళ్ళిపో నువ్వు. ఇటు మీడియాలో కవర్ అవుతుంది. దర్శనం అయిపోయింది, చాలా.
తర్వాత వచ్చిన వైసీపీ మళ్ళీ వాళ్ళు కూడా ఏం చేశారో 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు నేనైతే మీకు మాటిస్తా ఉన్నాను, ఇక్కడ ఉడా భూములు కానీ పంచగ్రామాల సమస్య మీద కానీ డే వన్ నుంచి నేను ఎమ్మెల్యే అయ్యి ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి నా ఫస్ట్ అండ్ లాస్ట్ ప్రయారిటీ మీ విషయాల మీదే ఉంటానన్న విషయాన్ని భగవంతుడి సాక్షిగా, ఆ సింహాద్రి అప్పన్న సాక్షిగా నేను మీకు మాటిస్తా ఉన్నాను.